హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనము చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా రుచిగా నెల్లూరు ఫేమస్ అదేనండి బోండాలు తయారీ విధానం తెలుసుకుందాము. నెల్లూరులో ఈ బోండాలు అయితే చాలా ఫేమస్ అండి. అంత టేస్టీగా ఉంటాయి, తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది. ఈ బోండాకి ఎర్రగారం వేసుకున్నాము వేసుకున్నట్లయితే తింటూ ఉంటే తినాలి తినాలి అన్నట్టుగా మనము ఐదు బోండా తినేవాళ్ళం పది బోండాలు అవలేలగా తినేస్తాము. ఇప్పుడు ఇది ఒక పావు కేజీ బియ్యం తీసుకుందాము. పావు కేజీ బియ్యంకి మనము టీ గ్లాస్ తాగుతాము కదండి, టీ టీ గ్లాస్ మినప్పప్పును తీసుకొని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకోండి. ఈ మినప్పప్పు బియ్యాన్ని కలిపి అందులో ఒక అర స్పూను మెంతుల్ని యాడ్ చేసుకున్నారంటే బోండాలు టేస్ట్ అమోఘంగా అదిరిపోతుందండి. తింటూ ఉంటే మళ్ళీ మళ్ళీ తినాలి అన్నట్టుగా ఉంటుంది. ఇలా ఫోర్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత మనము మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పిండి ఒక నైట్ అంతా ఇలాగే వదిలేసేయండి. మరుసటి ఉదయం రోజు మనము బోండాలు చేసుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి మనకి కావలసిన మోతాదులో పిండిని తీసుకొని కొరవ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. వీటికి కావలసిన పదార్థాలు ఇప్పుడు ఇప్పుడు ఈ బోండాల్లోకి కావలసిన పదార్థాలని ఇప్పుడు మీకు చూపెడతాను. ముందుగా ఒక చిన్న సైజు అంగుళం ముక్క అల్లం ముక్కను తీసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిలు తీసుకుందాం. ఒక ఆనియన్ పెద్దది తీసుకోండి, చిన్నవైతే రెండు తీసుకోండి, పెద్దవైతే ఒకటే తీసుకోండి. ఇప్పుడు ఇది ఒక రెండు గంటల పాటు నానబెట్టుకున్న పచ్చెనగపప్పుని తీసుకోండి. బోండాల్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే కొంచెం కరివేపాకుని తీసుకుందాము. అలాగే కొంచెం కొత్తిమీరని తీసుకుందాము. ఇప్పుడు రుచికి కొంచెం సాల్ట్ని తీసుకుందాం, కొద్దిగా సోడా ఉప్పుని తీసుకుందాం. ఇప్పుడు ఈ పిండిలో సోడా ఉప్పు ఉప్పుని యాడ్ చేసుకుందాం. అలాగే పచ్చెనగపప్పుని, అలాగే అల్లం, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకుని తీసుకుందాం. మొత్తం గరిటతో ఒకసారి తిప్పేసుకుందాం. ఇప్పుడు బోండా పిండిని ఈ మోతాదులో కలుపుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బోండాల్ని అందులో యాడ్ చేసుకుందాం.
ఆపు.
ఇలా బోండాల్ని కలర్ వచ్చే వరకు, మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఈ బోండాలు నెల్లూరు ఫేమస్ అండి, చాలా బాగుంటాయి. ఇందులో ఎర్రగారం కానీ వేసుకొని తిన్నట్టయితే టేస్ట్ అమోఘంగా ఉంటాయి. మరీ మాడనివ్వకుండా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఇంకా తీసేసుకుందాము. చూడండి, కాలిపోయాయి. ఇంకా బోండాలు అయితే అయిపోయినాయి. ఇంకా ఒక ప్లేట్లో సర్వింగ్ చేసుకొని తినేయటమే లేట్ అండి. చూడండి, బోండాలు అయితే తయారైపోయాయి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. చూడండి, స్పాంజీ లాగా ఉంది. టేస్ట్ చేయండి మీరందరూ. రండి, అందరం కలిసి టేస్ట్ చేస్తాం. ఈ బోండా మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ బాయ్ అండి.